చాలా అంటే చాలా రుచిగా హోటల్ వాళ్ళు బోండాల్లోకి బజ్జీల్లోకి చేసే నీళ్ళ కారం రెసిపీ వీడియో ఈరోజు మనం వీడియోలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ నీళ్ళ కారం కోసం ముందుగా మనం నిమ్మకాయలు తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి అర డజన్ వరకు నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్ మనం తీసుకున్న నిమ్మకాయల నుంచి మనం నిమ్మరసం అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను తీసుకున్న నిమ్మరసం అనేది అరగిన్నె వరకు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నేను ఇంకొక అరగిన్నె వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. మనకి ఎంతైతే నిమ్మరసం తీసుకుంటామో అంతకు సమానంగా నీళ్లు కూడా నిమ్మరసంలో వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నాకు చూస్తున్నారు కదా, ఇందాక తీసుకున్న గిన్నెకి సగం వరకు నిమ్మరసం వచ్చింది. మిగతా సగం నేను నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకొని అందులోకి పావు చెంచా వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఆవాలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి కొన్ని మెంతులు వేసుకోండి. మెంతులతో పాటు పావు చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని వేయించుకోవాలండి. ఇప్పుడు వీటిని ఈ ఆవాలు, మెంతులు అలాగే జీలకర్రని చిన్న రోటిలో వేసుకొని పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఈ రెసిపీలోకి ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకోండి. మీ ఇష్టం అండి, చిన్న ముక్కల్లాగైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ పచ్చిమిరపకాయ ముక్కలను కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం కారం తయారు చేసుకోవటానికి ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి ఈ నిమ్మరసం వేసుకోవాలండి. అంటే నిమ్మరసం నీళ్ళు రెండు సమానంగా కలుపుకున్నాం కదా, ఈ నిమ్మరసం వేసుకొని ఇందులోకి ఇక్కడ నేను ఒకటి పావు చెంచా వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే అంటే పెద్ద స్పూన్తో ఈ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఇది వచ్చేసి అర చెంచా వేసుకుంటున్నాను. ముందుగా దంచుకున్న ఈ ఆవాలు, జీలకర్ర అలాగే మెంతుల పొడి వేసుకున్నాను. ఈ మొత్తాన్ని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి, అలాగే జీలకర్ర వేసుకోవాలి.
ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఎండుమిరపకాయలు, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, అలాగే ఇంగువ, మనం ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని తాలింపు కొంచెం చల్లారిన తర్వాత ఈ తాలింపులోకి మనం కలిపి పెట్టుకున్న కారాన్ని వేసుకొని కలుపుకుంటే చాలు. పునుగులు, బోండాలు అలాగే సమోసాల్లోకి కారం రెడీ అండి. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. మరి మీ అందరికీ ఈ నీలకారం రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.